సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న కృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ప్రతిదినం వాక్యం నేర్చుకుంటూ ఉండగా మా మంచి బోధకుడు మీరే తండ్రి, నేరుగా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని అయ్యా వింటున్న బిడ్డలందరికీ ఆశీర్వాదాలు, దీవెన, సమాధానం దయచేయమని. చదువుతున్న బిడ్డలు, హాస్టల్లో ఉన్న బిడ్డలు, అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యమును, శక్తిని దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాలు సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలు ఏర్పరచండి. బిడ్డలందరినీ ఆశీర్వదించి బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథంలో 35వ కీర్తన 8వ చరణం వరకు ధ్యానం చేసాం. ఈరోజు 9, 10 చరణాలు ధ్యానం చేద్దామండి. 35వ కీర్తన 9, 10 చరణాలు. అప్పుడు యెహోవా యందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును. అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతి నుండి దీనులను, దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. ఈ 9, 10 చరణాలు మనం చూస్తే వీటిలో 9వ చరణమేమో చాలా సంతోషిస్తాను, నేను హర్షిస్తాను, నీవిచ్చిన రక్షణ, శత్రువుల చేతిలో నుండి నీవిచ్చిన కాపుదలను బట్టి నేను నిన్ను స్తుతిస్తాను, నేను సంతోషిస్తాను, హర్షిస్తాను అని అంటూనే 10వ చరణంలో యెహోవా నీ వంటి వాడెవడు? గొప్ప బలం కలిగిన వారి చేతుల నుండి దీనులను, దోచుకొని వారి చేతుల నుండి దీనుల్ని దరిద్రుల్ని కూడా విడిపించేవాడు నీవే అని తను చెప్పడమే కాదు, నా ఎముకలన్నీ చెప్పుకొనును అంటున్నాడు. అంటే దీనులను ఎవ్యోన్ అంటారు మన హీబ్రూలో. దీనులను అనే పదం దరిద్రులను సైతం సూచిస్తుంది. రెండించుమించుగా దగ్గర దగ్గర పదాలుగానే మనం చూడొచ్చండి. ఇది పేదరికానికి అణిచివేతకు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని, అంటే బలవంతులు పేదల్ని దోచుకుంటారని వెల్లడి చేస్తున్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. నా ఎముకలన్నీ చెప్పుకుని అంటున్నాడు. అంటే సాధారణంగా కీర్తనల్లో ఎముకల ప్రస్తావన వచ్చింది అని అంటే బాధను అనుభవించడాన్ని సూచిస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. అంటే అప్పటి వరకు బాధ అనుభవించిన ఎముకలన్నీ మరలా సంతోషిస్తున్నాయి, చెప్పుకుంటున్నాయి, విడిపించేవాడు ఒకడున్నాడు, బలం గల వారి చేతిలో నుంచి, దోచుకునే వారి చేతిలో నుంచి విడిపించే దేవుడు ఉన్నాడని ఎముకలన్నీ కూడా సంతోషిస్తున్నాయి అని చెప్తున్నాడు. కష్టకాలంలో యెహోవాకు మొరపెట్టేటువంటి వ్యక్తి తనకు తాను దీనుడిగా లెక్కించుకుంటాడు. ఈ పదం దీనులు లేతే బీదలు, దరిద్రులు, ఈ పదాలు అనుకువగా ఉన్న వారిని కూడా సూచిస్తున్నాయి. నిషేధార్థములో అవమానానికి గురైన వారిని కూడా సైతం సూచిస్తున్నాయి. దుఃఖితులు అనేటువంటి అర్థాన్ని ఇచ్చే అని అనే హెబ్రీ పదం బీదవారు అనే పదానికి దగ్గరగా ఉంది. తరచూ పర్యాయ పదంగా కూడా కనిపిస్తుంది. ఈ రెంటి మధ్య పెద్దగా భేదం ఏం లేదు. సమాజంలోని బీదలు సాధారణంగా బలహీనులుగా, నిస్సహాయులుగా ఉంటారు. వీరు తరచూ బలవంతులు, పలుకుబడి గల వారిని చేతుల్లో వాళ్ళు నిరంతరము అణిచివేత గురవుతూ ఉంటారు. కాబట్టి కీర్తనల్లో దీనుడు అనే పదం ఆర్థికంగా వెనుకబడతనానికి మాత్రమే పరిమితమే లేదు. మిగిలినటువంటి పరిస్థితుల్లో కూడా అవి చూడొచ్చు, ఉండొచ్చు అలాగా, అంటే మిగిలిన సందర్భాలకు కూడా. కాబట్టి ఇక్కడ యెహోవా విడిపించువాడు, యెహోవా రక్షించువాడు, యెహోవా కాపాడువాడు గనుక నేను హర్షిస్తాను, సంతోషిస్తాను. ఆయన విడిపించేటువంటి పరిస్థితులన్నిటిని బట్టి నా ఎముకలు కూడా సంతోషిస్తున్నాయి. యెహోవాను గురించి ఇక్కడ కీర్తనకారుడు నీ వంటి వాడు ఎవడు అంటున్నాడు. అంటే ఆయనలాగా విడిపించేవాడు కానీ, ఆయనలాగా కాపాడేవాడు కానీ, బలవంతుల చేతిలో నుంచి, అణిచివేయబడేవారు, దోచుకునే వారి చేతిలో నుంచి దీనుల్ని, దరిద్రుల్ని విడిపించే అంత గొప్ప దేవుడు ఈయన తప్ప ఎవరు లేరు. అందుకనే యెహోవా నీ వంటివాడు ఎవడు అంటున్నాడు. నిర్గమకాండం 15:11 కూడా ఒక మాట మనం చూద్దాం. నిర్గమకాండం 15:11 అండి. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? ఈ ప్రపంచములో నీ వంటి వాడు ఎవడూ లేడు అని చెప్తున్నారు. వేల్పులలో అంటే, వేల్పులు అంటే దేవతలు, దేవుళ్ళు లాంటి వారు. అలాంటి వాళ్ళు, అలాగా దేవతలు దేవుళ్ళని పిలుచుకునే పేరు కలిగిన వాళ్ళలో అసలు నీకులాంటి క్యారెక్టర్ కానీ నీ వంటి వాడు ఎవడు?
పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు. పరిశుద్ధత ఆయన దగ్గర ఉంది, అందుని బట్టి ఆయన గొప్పోడు. స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు. అంటే ఆయన గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు, మనం ఆయన్ని స్తుతిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. అద్భుతాలు చేస్తాడు అన్నాడు. సరే, నీ వంటి వాడు ఎవడు? ఆయన దీనులకు దరిద్రులకు సమీపంగా ఉండే దేవుడు. వాళ్ళని ఎవరు పట్టించుకోరు, వాళ్ళని ఎవరు కాపాడరు కనుక ఆయనే వాళ్ళని కాపాడడం కోసం ఆయనే ముందుకొచ్చి వాళ్ళని లేవనెత్తడం, బలపరచడం. బడుగు బలహీన వర్గాల విషయంలో కూడా ఆయన అదే చేశాడు. అందరికీ సమానమైనటువంటి ఆధ్యాత్మిక స్థితి అనుగ్రహించారు. ఇదే కీర్తనలో 34:6లో చూస్తే అండి, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. దావీదు విషయంలో ఆయన మాట్లాడుతున్నాడు. బైబిల్లో చాలామంది భక్తులు ఉన్నారు, వారందరి విషయంలో ఆయన చేసింది అదే. ఎవరైతే అణిచివేయబడ్డారో, ఎవరైతే పీడిత వర్గాలుగా పీడించబడుతూ ఉన్నారో, పాప విషయంలో కానీ లేదంటే రాజ్యపరమైన వాటి విషయాల్లో కానీ అణిచివేత గురైనటువంటి వారందరినీ కూడా, దీనుల్ని, దరిద్రులని, వారందరినీ కూడా బలం కలిగిన వారి చేతిలో నుంచి, దోచుకునే వారి చేతిలో నుంచి వాళ్ళని ఆయన రక్షించాడు. అలాగే మనల్ని కూడా మన పాప జీవితాల్లో, పాప స్థితుల్లో మనం బందీలమైపోయి ఉంటే ఆ సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపాల విషయంలో మనం వాటిని విడిచిపెట్టి బయటికి రావడానికి దేవుడు, ఆయన కుమారుడు రక్షణే కారణం. కాబట్టి అలా విడిపించి మనందరినీ కూడా ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. అలా దేవుడు మనల్ని విడిపించువాడు, దేవుడు మనల్ని నడిపించువాడు. అందుకే ఆయన అంటాడు, యెహోవా యందు నేను సంతోషిస్తున్నాను, ఆయన రక్షణను బట్టి నేను హర్షిస్తున్నాను, సంతోషిస్తున్నాను. ఆయన రక్షణ ఇచ్చాడు కాబట్టి ఇంకా మనం బతుకున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, మన పని మనం చేసుకుంటూ ఉన్నాం. సో దానికి ముఖ్య కారణం ఏంటి సంతోషించడానికి అంటే రక్షణే. రక్షించబడబట్టే ఈ స్థితిలో ఉన్నాం, ఎంత ఆరోగ్యకరంగా ఎంత చక్కగా ఉన్నాం. రక్షించబడకపోతే మన పరిస్థితి భయంకరమైన పరిస్థితి, మన గతాన్ని ఒకవేళ చూసుకుంటే. కానీ ఈవేళ ఆయన తన కృపచేత మనల్ని రక్షించి, ఆయన మనల్ని విడిపించి, మనకు ఒక జీవితాన్ని ఇచ్చి, మనకు ఒక స్థాయిని ఇచ్చి మనల్ని ముందుకు కొనసాగిస్తున్నాడు. కనుక మనం ఆయన విషయంలో సంతోషించాలి, ఆయన విషయంలో ఆనందించాలి. అది భౌతికపరమైన వాటికి కాదండి, ఆధ్యాత్మికంగా కూడా మనం ఆయన చూడ కీర్తనకారుడు చెప్తున్నాడు, నా ఎముకలన్నీ చెప్పుకొనును అంటే శరీరమంతా పులకరిస్తూ ఉంది, శరీరమంతా కూడా ఆయన కొరకు సాక్షిగా సంతోషిస్తూ ఉంది. కాబట్టి మనం విడిపించబడిన మనం ఆయనకు విధేయులుగా జీవిస్తూ ముందుకు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ.